శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2024వ సంవత్సరం ఏప్రిల్ నెల మాసఫలాల్లో భాగంగా మీనరాశి వారికి ఈ మాసం ఎటువంటి ఫలితాలు ఉంటాయి అనేటువంటి అంశం గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మీనరాశి అనగానే పూర్వభద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరభద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, రేవతి నక్షత్రం 1, 2, 3, 4 నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ కూడా మనం మీనరాశి జాతకుల కింద పరిగణిస్తాం. ఈ మాసం గ్రహ గతుల్ని పరిశీలించినట్లయితే వ్యయస్థానంలో శని కుజులు కుంభరాశిలో సంచరిస్తున్నారు. జన్మరాశిలో రవి శుక్ర రాహువుల యొక్క సంచారం జరుగుతోంది. సప్తమంలో కన్యారాశిలో కేతువు సంచరిస్తున్నారు. ద్వితీయ స్థానంలో గురుబుధులు సంచరించడం అనేటువంటిది ప్రధానమైనటువంటి ఫలితాలను నిర్దేశిస్తోంది. ఈ గ్రహ గతుల్ని గనక బట్టి చూసినట్లయితే మీనరాశి వారికి ఈ మాసం కొన్ని రంగాల్లో మాత్రం చాలా అద్భుతంగా ఉంది. కొన్ని విషయాల్లో మాత్రం తీవ్రమైనటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. ఏ రకమైనటువంటి అంశాల్లో జాగ్రత్తగా ఉండాలి, ఏ రకమైన నిర్ణయాలు తీసుకోవాలి, ఏ నిర్ణయాలు తీసుకోకూడదు, ఏ విషయంలో జాగ్రత్తగా ఉండాలి, ఇటువంటి అనేక అనేక అంశాల గురించి తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. మొట్టమొదట మీనరాశి వారికి రాశ్యాధిపతి అయినటువంటి గురుడు బుధుడితో కలిసి ద్వితీయ స్థానంలో ఉండటం అనేటువంటిది చాలా గొప్ప యోగం. దీనివల్ల కుటుంబ జీవితం బాగుంటుంది. జీవిత భాగస్వామి యొక్క మాటకి మీరు విలువిస్తారు. ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో అద్భుతమైనటువంటి విజయాలు సాధిస్తారు. ప్రభుత్వ ప్రైవేటు రంగ ఉద్యోగస్తులకు రావాల్సిన బకాయిలన్నీ వస్తాయి. అనుకున్న ప్రదేశంలోకి ట్రాన్స్ఫర్స్ కూడా వస్తాయి. అట్లాగే ఈ గురు బుధుల యొక్క సంచార రీత్యా మీనరాశి వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో, ముఖ్యంగా బంగారం, వెండి ఇటువంటి వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి చాలా అద్భుతమైన శుభ ఫలితాలు ఉన్నాయి. చిన్న వ్యాపారస్తుల దగ్గర నుంచి పెద్ద వ్యాపారస్తుల వరకు కూడా ఆర్థికంగా మంచి అభివృద్ధిని సాధించగలుగుతారు. ఏలినాటి శని పీరియడ్ అసలు నాకుందా లేదా, ఉన్నా కూడా ఇంత ఆర్థికపరమైన అంశాల్లో ఇంత ఎలా బాగుంది అనేటువంటి ఆలోచన కూడా కలుగుతుంది. అయితే ఇక్కడ ఏలినాటి శని మీకు పనిచేసేటువంటి అంశాలు వేరే ఉన్నాయి. వాటిల్లో కొన్ని ఇబ్బందికరమైన అంశాలు ఉన్నాయి. వాటి గురించి తర్వాత చెప్తాను. మొట్టమొదట ఈ గురుబుధుల యొక్క సంచార రీత్యా వ్యాపార రంగం వాళ్ళకి బాగుంది. అలాగే రాజకీయ రంగంలో ఉండేటువంటి వాళ్ళకి మాత్రం మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. వీరి యొక్క జయాపజయాలు దైవాధీనాలని చెప్పి చెప్పవచ్చు. అంత అనుకూలంగా లేదు, అలాగని పూర్తి స్థాయిలో వ్యతిరేకంగానూ కూడా లేదు. ఈ మాసం అటువంటి పరిస్థితులు రాజకీయ నాయకులకు ఏర్పడబోతున్నాయి. ఇకపోతే అంతా గెలిచినా కూడా కొంత ఎందుకు గెలిచామా అనే పరిస్థితులు కూడా ఏర్పడే పరిస్థితులు ఉంటాయి. ఎటువంటి పరిస్థితులు మీనరాశి రాజకీయ నాయకులకి గోచరిస్తున్నాయి. జనాకర్షణ, ప్రజాకర్షణ బాగా పెరుగుతుంది. పెరిగినా కూడా నిరంతర ఆందోళన, అతిశ్రమ నరాల బలహీనతని కలుగజేస్తుంది. అలాగే ఎవరైతే మీనరాశి వారు 70 సంవత్సరాలు, 60 సంవత్సరాలు దాటి ఉంటారో వాళ్ళు కొంచెం ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించాలి. కొంత గుండెకి సంబంధించి, కిడ్నీలకు సంబంధించినటువంటి అంశాల్లో కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. ఈ గాల్ బ్లాడర్ స్టోన్స్, అలాగే కిడ్నీలో స్టోన్స్ ఏర్పడేటువంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. కనుక ఆహార విహార నియమాలని పాటించాలి. ఎంత చిన్న సమస్య వచ్చినా వెంటనే వైద్య సదుపాయం, వైద్య సలహా తీసుకోవటం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. ఈ రకంగా ఏలినాటి శని పనిచేస్తుంది. అలాగే మీ యొక్క ఖర్చుల కన్నా, వ్యక్తిగతమైన ఖర్చుల కన్నా కుటుంబంలో వాళ్ళ యొక్క ఖర్చులు మీదుమిక్కిలవుతాయి. ఆ ఖర్చులను అదుపు చేయాలని సూచిస్తారు. మీ జీవిత భాగస్వామి యొక్క మాటకి విలువిస్తారు, గౌరవిస్తారు. అలాగే మీ వ్యాపార భాగస్వాములు కూడా మీకు చక్కగా సహకరించటం అనేటువంటిది జరుగుతుంది. వివాహ ప్రయత్నాలు చేసేటువంటి వారికి ఈ మాసం చక్కటి సంబంధాలు కుదురుతాయి. మంచి సంబంధాలు రావటం అనేటువంటిది సంతోషాన్ని ఇస్తుంది. ఈ మాసం మీ యొక్క స్వార్జిత సంపాదన పెరుగుతుంది. 2 లేదా 3 రకాలుగా సంపాదనని అభివృద్ధి చేసుకుంటారు. తద్వారా ఆర్థిక లాభాల బాట పడతారు. ఇకపోతే మీ పై అధికారుల నుంచి చక్కటి సహకారం లభిస్తుంది, మంచి గుర్తింపు లభిస్తుంది, గౌరవం, సన్మానాలు కూడా ఏర్పడతాయి. ఈ మాసంలో మీ పై అధికారుల నుంచి గౌరవం, గుర్తింపు, సన్మానాలు లభిస్తాయి. అలాగే దైవబలం పెరుగుతుంది. దైవబలం మరింత పెంపొందింప చేసుకోవటానికి మీనరాశి వారు దత్తాత్రేయ స్వామి వారిని అర్చించండి. గురువార నియమాలు పాటించండి. దత్తాత్రేయ స్వామి వారి కవచాన్ని ప్రతి గురువారం ఉదయం పఠించటం వల్ల దైవబలం పెరుగుతుంది. అలాగే సద్గురువుని ఆశ్రయించటం వల్ల కూడా దైవబలం పెరుగుతుంది. మీకు స్వయం కృషినే నమ్ముకుంటారు, దైవాన్ని నమ్ముతారు. అలాగే ఈ రెండిటి రీత్యా మీరు చేయాలనుకున్నటువంటి పని ఏదైతే ఉంటుందో దాన్ని సూటిగా, స్పష్టంగా, సమర్థవంతంగా చేయగలుగుతారు. చట్టాలని గౌరవిస్తారు, న్యాయాన్ని గౌరవిస్తారు. చట్టం, న్యాయం అనేటువంటిని పాటించి తీరవలసినటువంటి విషయాలుగా భావిస్తారు. అయితే మీకు రాను రాను చట్టానికి కళ్ళు లేవు, న్యాయానికి చెవులు లేదు అనేటువంటి సత్యం మీకు భవిష్యత్తులో అనుభవయోగ్యమయ్యేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. కోర్టు వ్యవహారాల్లో విజయం సాధించడం కష్టమవుతుంది. కోర్టు వ్యవహారాల్లో విజయం సాధించాలి అనుకున్నటువంటి మీనరాశి వారు చండీ పారాయణ లేదా చండీ హోమాన్ని జరిపించుకోండి. ఇకపోతే ఇచ్చిన మాట నిలబెట్టుకోవటానికి తరచుగా ప్రయాణాలు చేయవలసి వస్తుంది. దూర ప్రయాణాలు బాగా లాభిస్తాయి. దగ్గర ప్రయాణాల్లో మాత్రం కొన్ని కొన్ని సఫలీకృతం అవుతాయి, కొన్ని ఫెయిల్ అవటం అనేటువంటిది కూడా జరుగుతుంది. ఏ ప్రయోజనం లేకుండా కూడా ఆగిపోతుంది. నమ్మిన వారు ముఖ్యంగా ఎవరైతే మీరు ఎవరి మీదైతే ఎక్కువ భరోసా ఉంచుతారో వారు మీ యొక్క నమ్మకాన్ని వమ్ము చేయటం, మిమ్మల్ని కొన్ని సందర్భాల్లో వెన్నుపోటు పొడవటం కూడా జరుగుతుంది. ఈ విషయంలో కొంత మానసిక ఆందోళన అనేటువంటిది కలుగుతుంది. తల్లిదండ్రులతో భేదాభిప్రాయాలు ఏర్పడతాయి. తల్లిదండ్రుల్లో ఒకళ్ళ ఆరోగ్యం క్షీణించే అవకాశాలు గోచరిస్తున్నాయి. శారీరక మానసిక అనారోగ్యాలు ఏర్పడతాయి. శస్త్రచికిత్స బాధలు కలిగే పరిస్థితి ఉంది. వాహన ప్రమాదాలు గోచరిస్తున్నాయి. అనవసరమైనటువంటి ఖర్చులు, దుర్వ్యయాలు ఇబ్బందిని కలిగిస్తాయి. హాస్పిటల్స్కి, రోగాలకి ఎక్కువగా ఖర్చు పెట్టవలసిన పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. ప్రతి చిన్న విషయంలోనూ నమ్మి మోసపోవటం, నమ్మి ఇబ్బందులు పడటం అనేటువంటిది అలవాటుగా మారుతుంది. చిన్న వయసులో ఉన్నటువంటి వారు, ముఖ్యంగా 19 సంవత్సరాల లోపల ఉన్నటువంటి వాళ్ళు, 60 సంవత్సరాల పైన ఉన్నటువంటి మీనరాశి వారు ఎవరైతే ఉంటారో వాళ్ళకి తీవ్రమైనటువంటి అనారోగ్య సూచనలు వచ్చే అవకాశం ఉంది. కనుక తప్పనిసరిగా మృత్యుంజయ మంత్రాన్ని జపించండి. తగినటువంటి శాంతి పరిహార క్రియల్ని పాటించండి. మీనరాశి వారు మధుర మీనాక్షి అమ్మవారిని గనక సందర్శించేటట్లయితే జాతకంలో ఎంత భయంకరమైన దోషాలున్నా కూడా సంపూర్ణంగా తొలగిపోయే అవకాశాలు పుష్కలంగా ఉంటాయి. మానవ సేవే మాధవ సేవని నమ్ముతారు. దైవానికి నమస్కరించటం అనేటువంటిది చేస్తారు. కానీ దైవం కంటే కూడా సాటి మనుషులకి సాయం చేయటమే గొప్ప విషయంగా భావిస్తారు. ఈ మాసం మీకు అదృష్టాన్ని ఇచ్చేటువంటి సంఖ్యలు 3, 6, 9. అలాగే మీరు పూజించవలసినటువంటి దైవం వెంకటేశ్వర స్వామిని పూజించాలి, దక్షిణామూర్తిని పూజించాలి, దత్తాత్రేయ స్వామి వారిని ఆరాధించాలి. అలాగే మీకు కలిసి వచ్చేటువంటి రంగులు biscuit colour, sky blue colour, పసుపు రంగు, బంగారు రంగు. ఇటువంటి దుస్తుల్ని ధరించేటట్లయితే మంచి శుభ ఫలితాలుంటాయి. మీకు వ్యతిరేకమైనటువంటి ఫలితాలు ఇచ్చేటువంటి రంగు నలుపు రంగు. వీలైనంత వరకు నలుపు రంగు దుస్తుల్ని వేసుకోవటం అనేటువంటిది మానివేయండి. రహస్య శత్రువుల నుంచి ప్రమాదం పొంచి ఉంది. ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండటం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగిన సూచన. రహస్య శత్రువులు మీకు ఎంత అపకారం చేయాలని చూసినా దైవబలం మిమ్మల్ని కాపాడుతుంది. కనుక దైవబలాన్ని పెంపొందించుకోవడానికి తగిన శాంతి పరిహార క్రియల్ని చేయండి. మంచి వాక్చాతుర్యాన్ని ప్రదర్శిస్తారు. జనాకర్షణ బాగా పెరుగుతుంది. ఆహార విహారాల్లో నియమాన్ని పాటించండి. రెగ్యులర్గా ఎక్సర్సైజులు చేయండి. మానసిక ఒత్తిడి, ఆందోళన అనేటువంటిది మీ ఆరోగ్యాన్ని దెబ్బతీస్తాయి. తద్వారా నరాల బలహీనత, స్కిన్ ఎలర్జీస్, అలాగే సన్ ఎలర్జీస్, రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది. ఈ విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండటం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగిన సూచన. కనుక నేను చెప్పిన అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకోండి. తగిన శాంతి పరిహార క్రియలను పాటించండి. తద్వారా చక్కగా పరమేశ్వరుడి యొక్క అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు పొందాలని, పొందుతారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.